Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మనం ఏంటంటే టాపిక్ 60+ వాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి మాత్రమే. ఏంటి అంటే దేహ భాష, మన అవయవాలు ఎలా మాట్లాడితే. అయితే మీరు దీంతో ఒక కథ చెప్తున్నాను, వినండి, స్కిప్ చేయకుండా వినండి. ప్రతి ఒక్క సీనియర్ సిటిజన్కి పనికొచ్చేది, మనం చేస్తున్న తప్పులు ఏంటో మనం తెలుసుకునేది కాబట్టి తప్పకుండా వినండి. తర్వాత ఏంటంటే దేహ భాష అంటే మన అవయవాలన్నీ మాట్లాడతాయి ఈ కథలోని. అంటే మీరు అనొచ్చు, ఇదేమిటండి మరి కథలో మాట్లాడతాయి అంటే ఇది కథ అంతేను, అందుకని అవయవాలు మాట్లాడుతున్నాయి నిజమా, మీరు ఏంటి అలా విపరీతంగా చెప్పారు అనుకోకండి. ఎందుకంటే కేవలం ఎగ్జాంపుల్గా మనం చెప్తున్నాం అంతేను. అంటే రామయ్య అని ఒకతను ఉంటాడు, అతను ఏం చేశాడు, అతను కోర్టులో కేసేసాడు. ఎందుకు వేసాడు? తన అవయవాల మీద కేసేసాడు. తన అవయవాలు తనకి పెడుతున్న, తను చెప్పిన మాట వినట్లేదని కోర్టులో కేసేశాడు. కోర్టులో కేసేస్తే జడ్జి గారు తీర్పిచ్చారు. ఏం తీర్పిచ్చారు, ఏం సందేశం, ఒక సందేశం కూడా ఇచ్చారు జడ్జి గారు అందరికీను. అది ఏంటి, ఇవన్నీ మొత్తం స్కిప్ చేయకుండా కథంతా విన్నారనుకోండి, మీకు కూడా చాలా బాగా అర్థమవుతుంది. మళ్ళీ మళ్ళీ మనం ఆ తప్పులు చేయకుండా ఉండడానికే తెలుసుకుందుకే మాత్రమే ఇది, అంతేనండి. ఓకేనా, అర్థమైంది కదా మీకు? స్కిప్ చేయకుండా చూడండి. చలో వీడియోలోకి.
హలో ఫ్రెండ్స్, welcome అండి. నేను చెప్పాను కదా ఇవాళ దేహ భాష అనే ఒక టాపిక్ చెప్తున్నాను. అంటే ఒక 60 సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ ఇది. ఈ శీర్షిక పేరేమో దేహ భాష. ఇది ముఖ్యంగా 60 సంవత్సరాలు దాటిన సీనియర్ సిటిజన్స్కి మాత్రమే, వాళ్ళ కోసం మాత్రమే అనమాట. ఓకేనా, చలో వీడియోలోకి. మంచి మాటలు చాలా బాగున్నాయి, వినండి అందరూ స్కిప్ చేయకుండా. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం కూడా మర్చిపోకండి. Welcome అండి. చెప్పాను కదా, ఒకరోజు రామయ్య అనే 60 సంవత్సరాలు దాటిన ఒక వయోజనుడు తన అవయవాలపై పెట్టిన కేసు కోర్టుకు వచ్చిందనమాట. రామయ్య అని అతను తన అవయవాల మీద కేసు పెట్టాడు, అది కోర్టుకు వచ్చింది. కోర్టుకు వస్తున్న ఆ రోజు ఎప్పుడూ నల్లకోటు ధరించే జడ్జి గారు ఏం చేశారు, తెల్లకోటు ధరించి వచ్చారు, తెల్లకోటు వేసుకుని వచ్చారు. అందరికీ ఆశ్చర్యం వేసింది అనమాట. అలా జడ్జి గారు తెల్లకోటు వేసుకొచ్చారు కల్లాను. అయితే అక్కడ చూసిన వాళ్ళందరూ, సార్ ఈరోజు మీరు డాక్టర్ లాగా ఉన్నారు. అప్పుడు జడ్జి గారు ఇలా అన్నారు, ఈ కేసుకు ఇలానే ఉంటేనే నయం అనిపించింది అని నవ్వుతూ ముందుకు సాగాడు. ఇంకా కోర్టులో వాది ప్రతివాదనలు ప్రవేశపెట్టండి అని కుర్చీలో కూర్చుంటూ చెప్పారు జడ్జి గారు. అయ్యా, నా పేరు రామయ్య. ఇటీవల నా శరీరం అవయవాలు నేను చెప్పినట్టు వినటం లేదు, సరిగ్గా పనిచేయటం లేదు. ఏమైనా అందామంటే మొండికేస్తున్నాయి. వీటి వల్ల నేను తీవ్రమైన అనారోగ్యానికి లోను అవటమే కాక భరించలేని బాధలు కూడా అనుభవిస్తున్నాను. అందుకని నేను నా అవయవాల మీద కేసు వేశాను అని అమాయకంగా చెప్పాడు రామయ్య అన్న అతను.
అప్పుడు జడ్జి గారు అన్నమాట, అయితే శరీర అవయవాలు ఏమంటున్నాయి, వాటిని ప్రవేశపెట్టండి జడ్జి గారు ఆదేశించారు. అయితే అవయవాలు ఏమంటున్నాయో ఒక్కొక్కటి చెప్తాను వినండి. అయ్యా, నా పేరు గుండెకాయ. శరీరం కష్టమంతా నాది. అయినప్పటికీ నేను ఎంత కష్టపడుతున్నా రక్తనాళాల్లో కొవ్వు పెరిగిపోయి అన్ని అవయవాలు నా మాట అన్ని అవయవాల మాట అటుంచి నాకు సరిపడే రక్తాన్ని కూడా అందించుకోలేని దుస్థితిలో ఉన్నాను. మరి ఈ విషయం మీరు మీ యజమానికి చెప్పావా అంటే అప్పుడు గుండెకాయ చెప్తాను, చెప్పాను సార్. ఓసారి అలసటగా అనిపించాను, మరోసారి తల తిరుగుతున్నట్టుగా, ఇంకోసారి ఎడమ చేతి వైపు లాగుతున్నట్టుగా, మరోసారి కొద్దిపాటి ఛాతీ నొప్పి, వాంతులు, తలనొప్పి, ఇలా అన్ని రకాలు చెప్పి చూశాను. కానీ అతను పట్టించుకోలేదు సార్. నిజమేనా రామయ్య అని అడిగారు జడ్జి గారు. నిజమే, కానీ అది గుండె నొప్పి అని అనుకోలేదయ్యా. అప్పుడు జడ్జి గారు అన్నారు, ఓకే గుండె, నువ్వు ఇంక వెళ్ళవచ్చు. తర్వాత ఎవరు? అయ్యా, నా పేరు కాలేయం. శరీరంలోని బండ చాకరీ చేస్తాను. దాదాపు శరీరంలోని 120 పనులు నేనే చేస్తాను అంటాను. అని నన్ను పొరపాటును కూడా కర్మాగారం అని కూడా పిలుస్తారు. అటువంటి నాకు హెపటైటిస్ వైరస్ సోకితే ఈ రామయ్య కనీసం పట్టించుకోలేదు. నేను ఒకటి కాదు రెండు కాదు దాదాపు 10 సంవత్సరాలు పోరాడి ఇక చేసేది లేక పని చేయడం మానుకున్నాను. అప్పుడు జడ్జి గారు అడిగారు, నిజమేనా రామయ్య అని జడ్జి గారు అడిగారు. అయ్యో నాకు తెలియదయ్యా ఆ విషయం, కాలేయ నాకు చెప్పనే లేదు. చెప్పాను సార్, ఒక్కసారి కాదు 100 సార్లు. కడుపులో ఉబ్బరం కలిగించిన, గ్యాస్ ఉత్పత్తి చేసిన, కొవ్వు పదార్థాలు అరగకుండా చేశాను. కళ్ళు, చర్మం, మూత్రం అన్నింటా పసుపు రంగులోకి మార్చాను. అయినా తను పట్టించుకోలేదు. చివరకు నీరసం తెప్పించాను, బరువు తగ్గించాను, వెంట్రుకలు తెల్లగా మార్చాను. అయినా తను పట్టించుకోలేదు. జడ్జి గారికేమో ఈ విషయం అర్థమైపోయింది. సరే కాళీయం, ఇంకా నువ్వు వెళ్ళు. తర్వాత ఎవరు? అయ్యా, మా పేరు ఊపిరితిత్తులు. మేము ప్రాణాధార అవయవాలైనప్పటికీ సిఓపిడి ద్వారా ఏడాదికి 3.2 మిలియన్ల మరణాలు జరుగుతున్నాయి. దీంతోపాటు లోయర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ కూడా ఆరోగ్యాన్ని పూర్తిగా హరిస్తున్నాయి. అయినప్పటికీ సదరు రామయ్య గారు మమ్మల్ని పట్టించుకోలేదయ్యా. అయితే జడ్జి గారు అడిగారు, అయితే మీరు మీ అనారోగ్యం గురించి రామయ్యకి తెలిపారా, చెప్పారా, అసలు తెలియజేశారా? తెలియజేశామయ్యా. ఎలాగంటే శ్వాస తక్కువగా ఉండడం, దగ్గు, ఛాతీలో నొప్పి, అలసట, నాలుక పెదాలు నీలి రంగులోకి మారటం ద్వారా చాలాసార్లు తెలియజేశాం. కానీ సదరు రామయ్య పట్టించుకోలేదు. సరేలే నువ్వు వెళ్ళైతేను, ఇంకా సరే ఇంకెవరైనా ఉన్నారా అని పిలిచారు జడ్జి గారు ఇంకోళ్ళని. ఉన్నాను సార్, నేను, నా పేరు మెదడు. అన్ని అవయవాలను పట్టించుకునే రామయ్య పట్టించుకోలేదు. తల తిరుగుతోందని చెప్పినా, తలనొప్పి అని చెప్పినా కూడా సరిగ్గా నిద్ర లేకపోయినా దాన్ని లెక్క చేయకుండా నన్ను నా మానాన్న వదిలేశాడు అని వాపోయింది మెదడు.
అప్పుడేమో జడ్జి గారికి విషయం అర్థమైందనమాట. అర్థమైనట్టు సరే అని తల ఊపారు. చివరికి జడ్జి గారు రామయ్య వైపు తిరిగి, ఇంతకీ రామయ్య నువ్వేమంటావు అన్నారు. ఇంకేమీ ఇవేమీ నాకు తెలియదయ్యా, తెలుసుకోవాల్సిన రామయ్య మాతృభాష దేశభాష లాగానే దేహానికి ఒక భాష ఉంటుందని మనం మనుషులందరం తెలుసుకోవాలి. అయితే దేహంలోని అవయవాలు ప్రతిసారి మీకు ఏదో ఒకటి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి. వాటి గోడును మనం తప్పకుండా ఆలకించాలని తెలుసుకోవాలి. 40 సంవత్సరాల వయసు వచ్చే వరకు దేహం నువ్వు చెప్పినట్లు వింటుందని, తర్వాత దేహం చెప్పినట్లు నువ్వు వినాల్సి వస్తుందని విషయం మనం గుర్తెరగాలన్నమాట. గాయాలు మానకపోతే జింకు లోపమని, కండరాల బలహీనతకు పొటాషియం లోపమని, అలసటకు కండరాలు పట్టిస్తుంటే మెగ్నీషియం లోపమని, హృదయ స్పందనలో అసాధారణ కదలిక ఉంటే మ్యాంగనీస్ లోపమని, గోర్లు మెత్తబడ్డం, ఎముకలు గుల్లబారడం, ఈ మోకాళ్ళ నొప్పులు ఉంటే అది కాల్షియం లోపమని, అలసట వల్ల ఏంటంటే చర్మం తెల్లబడ్డం, తలనొప్పి ఉంటే అది రక్తహీనతని, ఐరన్ లోపమని, ఇదంతా దేహ భాషలోని అక్షరమాలని అందరూ తెలుసుకొని ఉండాలి. అన్ని భాషల కంటే దేహ భాష మిన్న అన్నది నిజం 10 మందికి తెలియాలి. నా తీర్పు యొక్క జడ్జి గారు చెప్పారన్నమాట. నా ఈ తీర్పు యొక్క ప్రధాన ఉద్దేశం అవయవాలను పట్టించుకొని రామయ్యను శిక్షించడం కాదు. ఆ పని అవయవాలు చేస్తూనే ఉన్నాయి, చేస్తూనే ఉంటాయి కూడాను. మిగిలిన వారైన దేహ భాష నేర్చుకుని అవయవాల అలసటను అలా ఆలకించాలని, దానికోసం ఈ సందేశాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని ఆదేశిస్తూ ముగిస్తున్నాను అన్నారు జడ్జి గారు. ఇదండి జడ్జి గారు ఇచ్చిన తీర్పు. ఇది ఎలా ఉంది చెప్పండి. నిజంగా అందరికీ చాలా అవసరమైంది కదా. ఎంతమందిమో చిన్న చిన్న నొప్పులు వచ్చాయని నెగ్లెక్ట్ చేస్తా, ఇది ఏముందిలే అని పసరు తాగిద్దామా, ఇది చేసిద్దామా, అది చేసిద్దామా అనుకుంటాం తప్ప మన ఆరోగ్యం మీద కొంచెం పెద్ద వయసు వచ్చాక శ్రద్ధ పెట్టడం తగ్గించేస్తాం. ఎందుకంటే ఆ పెద్దవాళ్ళం అయిపోయి మనకెందుకులే ఇంకా అన్నట్టు నెగ్లిజెన్సీ మనకు, అంతకన్నా వేరే ఉద్దేశం ఏం కాదు. మనకేముంది, వయసుతో పాటు వస్తున్నాయిలే రాని, ఏమిటైపోయింది, మనకేం కాదులే, ఇలా మనం ఎక్కువగా అశ్రద్ధ చేస్తాము. దానికి మంచి టాపిక్ ఇవాళ నాకు దొరికింది మీకు చెప్పాను. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? చలో ఒక ప్రశ్నలోకి.
వీడియో అంతా విన్నారు కదా, ఎలా ఉంది వీడియో కామెంట్లో పెట్టండి. మీ అందరికీ నచ్చిందా? ప్రతి ఒక్కళ్ళం చేస్తున్న తప్పులు ఏమిటో తెలుసుకున్నాం ఇవాళ వీడియోలని. కాబట్టి తప్పకుండా స్కిప్ చేయకుండా అంతా చూసిన తర్వాత ఈ ప్రశ్నకు కూడా జవాబు పెట్టేయండి. ఏంటి నేను అడిగిన ప్రశ్న? గుడిలో ఉన్న స్వామి ఎవరు అని అడిగాను. ఎవరండి గుడిలో ఉన్న స్వామి? భాగస్వామి. మాధవి గారు పెట్టారు కరెక్ట్. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, టీకి కప్పుకి హ్యాండిల్ ఎక్కడ ఉంటుంది, ఎటువైపు ఉంటుంది?
టీ కప్పు హ్యాండిల్ పట్టుకుంటాం కదా, టీ కప్పు హ్యాండిల్ అది ఎటువైపు ఉంటుంది? జవాబు పెట్టండి. రేపు నేను ఈ జవాబు చెప్తాను, మర్చిపోకండి. కామెంట్లో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఎలా ఉందో వీడియో చెప్పడం, కామెంట్ పెట్టడం, ఆన్సర్ చెప్పడం రెండు మర్చిపోకండి. Thank you.